నిజంగానే శరత్చంద్ర పెళ్ళికి ఒప్పుకున్నాడో లేదో తెలుసుకోవడం కోసం అని చెప్పి గగన్ శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. మిస్టర్ శరత్చంద్ర అని చెప్పి గగన్ మాట్లాడుతూ ఉంటే చెప్పండి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నిజంగానే మీరు మా పెళ్ళికి ఒప్పుకున్నారా అని గగన్ అంటూ ఉంటాడు. మిమ్మల్ని నమ్మొచ్చా అని గగన్ అడగడంతో అప్పుడు శరత్చంద్ర ఎప్పుడు అరే ఓరే అని మాట్లాడే నేను గగన్ గారు అండి అంటూ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను. నా కూతురుతో కబురు పంపించాను, ఇప్పటికి కూడా మీరు నమ్మకపోతే నేనేం చేయలేను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినగానే గగన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడు నిశ్చితార్థానికి వస్తారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వస్తాను అని చెప్పడంతో భూమి thanks బావా అంటూ గగన్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇక దూరం నుండి ఇదంతా చూస్తున్న శారద కూడా వాళ్ళిద్దరిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.